శ్రీకాళహస్తి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద శనివారం కాంగ్రెస్ అభ్యర్థి పోతుకుంట రాజేష్ నాయుడు వామపక్ష పార్టీ నాయకులతో కలిసి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రాజేష్ నాయుడు మాట్లాడుతూ, రేపు 14వ తేదీన ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు షర్మిల శ్రీకాళహస్తి పట్టణంలో అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించి ర్యాలీగా బేరీవారి మండపం వద్ద బహిరంగ సభకు షర్మిల పాల్గొంటారు.
మీ మండలం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున, కానీ ఆ పార్టీ నుంచి మీకు ఇక్కడికి వెళ్ళినప్పుడు ఏమైనా మీతో వాళ్ళు సంప్రదించారా? ఏమైనా మిమ్మల్ని బుజ్జగించే ప్రయత్నాలు చేశారా? లేదు మీరే స్వయంగా కాంగ్రెస్ పార్టీలో కావాలి, నాకు సభ్యత్వం కాంగ్రెస్ పార్టీ తరఫునే ఉండాలని వచ్చారా?
నేను మార్పు రావాలి అని వచ్చాను. మార్పు రావాలి ఆ నినాదంతోనే వచ్చింది. సో ఇక్కడ ఒక మార్పు అనేది చాలా ఇంపార్టెంట్, కీలకమైన సమాచారం. మార్పు రావాలంటే కాంగ్రెస్ రావాలి, అట్లే మార్పు రావాలంటే రాజేష్ రావాలి. సో ఒక మార్పు తెద్దాం. ప్రతిసారి మీరు చూస్తున్నారు, డెవలప్ అభివృద్ధి ఒకరిపైన ఒకరు విమర్శించుకుంటానే ఉన్నారు, కానీ కన్స్ట్రక్టివ్ మెకానిజము ఎదిగేదానికి ఎవరు చేయటం లేదు. ప్రతి ఒక్కటి ఎవరు ఏం చేసినా వాళ్ళపైన వీళ్ళు విమర్శిస్తారు, వీళ్ళపైన వాళ్ళు విమర్శిస్తారు. కానీ కలిసికట్టుగా ఈ ఎన్నికలు విమర్శలు ఈ 2 నెలలు మాత్రమే మనం పెట్టుకోవాలి. మిగతా 4 సంవత్సరాల 8 నెలలు మాత్రం ఆ విమర్శ కన్స్ట్రక్టివ్ మెకానిజంతో మార్పు ఎట్లా బెటర్మెంట్ ఆఫ్ మన నియోజకవర్గం ఎలా అభివృద్ధి చెందాలి, దానిపైన అందరూ పోరాడి అభివృద్ధి తీసుకుని రావాలి. మీరు అనుకుంటారు కాంగ్రెస్కి ఉనికి లేదు, మీరు కాంగ్రెస్లోకి ఎందుకు పోయినారు అనేసి అని. ఈ రోజు లేకపోవచ్చు, వేరేది ఎప్పుడైనా అది కూడా ఒక మార్పే కదా. ఆ మార్పుతో మనం తెద్దాం. నాకు నేషనల్లో ఏమొస్తుందో నాకు తెలియదు, స్టేట్లో ఏమొస్తుందో తెలియదు, కానీ మన కాళహస్తిలో మాత్రం మార్పు రావాలి, కాళహస్తి అభివృద్ధి చెందాలనేది నా మెయిన్ కోరిక.